మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
డైరెక్టర్ శంకర్ మేకింగ్ లో చెర్రీ చేస్తున్న మూవీలో విలన్ గా అరవింద్ స్వామి కనిపించబోతున్నాడట. ఆల్రెడీ ధృవాలో నెగటివ్ రోల్ వేసిన ఈ వెటరన్ హీరో ఈసారి మహేష్ మూవీలో గెస్ట్ విలన్ అంటున్నారు. మహేష్ బాబుతో త్రివిక్రమ్ చేసే సినిమా మే మూడో వారంలో మొదలవబోతోంది. ఇక ఇందులో power star Pawan Kalyan guest role వేస్తాడని ప్రచారం జరుగుతోంది. అయితే తను కేవలం వాయిస్ ఓవర్ ఇస్తాడని మరో ప్రచారం కూడా మొదలైంది. లైగర్ మూవీలో స్పెషల్ సాంగ్ కి సమంత సయ్యందని కాదు జాన్వీ కపూర్ అని ప్రచారం జరుగుతోంది. ఇందులో సీన్ లోకి ప్రియా ప్రకాష్ వారియర్ పేరొచ్చింది. తను ఐటమ్ సాంగ్ చేస్తుందనే పుకార్ల జోరు పెరిగింది. జాతిరత్నాలు ఫేమ్ కేవి అనుదీప్ తమిళ హీరో కార్తికేయతో సినిమా చేస్తున్నాడు. అయితే విక్టరీ వెంకటేష్ తో సినిమా కూడా తీయబోతున్న తను అందులో కార్తికేయని గెస్ట్ గా చూపించబోతున్నాడట. రాధేశ్యామ్ మూవీ యుఎస్ కలెక్షన్స్ కి బ్రేక్ పడిందట. ఇప్పటివరకు వచ్చిన వసూళ్లు రెండు మిలియన్ల డాలర్స్ అని తెలుస్తోంది. ఇక ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందల కోట్ల వరకు వసూళ్లు వచ్చినట్టు ప్రచారం జరుగుతోంది. Super star Mahesh Babu movie Sarkaru Vaari Paata songs net లో దుమ్ము దులిపేస్తున్నాయి. వంద మిలియన్ల వ్యూస్ ని చేరువైంది కళావతి సాంగ్. ఇక పెళ్లి సాంగ్ కూడా అదే స్థాయిలో నెట్టింట దూసుకువెళ్తోంది. తమిళ స్టార్ విజయ్ బీస్ట్ వచ్చే నెల ఫోర్టీన్త్ న విడుదల కాబోతోంది. నిజానికి ఏప్రిల్ థర్టీన్త్ కి విడుదల అన్నారు, కానీ ఏప్రిల్ ఫోర్టీన్త్ కి వాయిదా వేసినట్టు తెలుస్తోంది. ఇక ఈ నెల ట్వంటీ ఫిఫ్త్ కి ప్రోమో లాంచ్ చేస్తారట. Power star Pawan Kalyan movie Harihara Veeramallu దసరాకి రాబోతోంది. షూటింగ్ కూడా జూన్ లోనే పూర్తవుతుందట. అక్టోబర్ ఫిఫ్త్ కి విడుదల వచ్చని తెలుస్తోంది.